నేపాల్లో రాచరికం కావాలని కోరుతూ అనేక మంది ప్రజలు రోడ్డెక్కారు. అయితే వీరిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించగా నిరసనకారులు గొడవకు దిగారు. ఈ క్రమంలోనే రెండు వర్గాల మధ్య హింసాత్మక ఘటనలు చెలరేగుతున్నాయి. ఇప్పటికే వీటి వల్ల కొంత ప్రాణ నష్టం కూడా వాటిల్లింది. అయితే ఇన్నాళ్ళు ప్రజాస్వామ్య దేశంగా ఉన్న నేపాల్లో ఇప్పుడు రాచరికాన్ని పునరుద్ధరించాలని, వేద సనాతన హిందూ రాష్ట్రంగా తిరిగి స్థాపించాలని, ప్రాంతీయ వ్యవస్థను రద్దు చేయాలని ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నేపాల్ అనే హిమాలయ దేశం గతంలో హిందూ రాజ్యంగా పేరుగాంచింది. రెండు వేల ఎనిమిదిలో రాచరికం రద్దయినప్పటి నుంచి అక్కడి ప్రజాస్వామ్యం అమల్లోకి వచ్చింది. అయితే ఈ కాలంలో పాలన విషయంలో అనేక అనిశ్చితులు చోటు చేసుకోవడంతో మళ్లీ రాజశక్తిని తిరిగి తీసుకురావాలనే డిమాండ్ బలపడుతోంది. ప్రజాస్వామిక పాలన విఫలమైందనే భావనతో చాలా మంది నేపాలీలు రాచరికం పునరుద్ధరణకు మద్దతు తెలుపుతున్నారు. రెండు వేల ఎనిమిదిలో రాజరికాన్ని రద్దు చేసినప్పటి నుంచి అనేక ప్రభుత్వాలు ఏర్పడి కూలిపోయాయి. కొత్త రాజ్యాంగం రెండు వేల పదిహేనులో వచ్చినప్పటికీ నేపాల్లో రాజకీయ స్థిరత లేకుండా పోయింది. పదహారేళ్లలో ముప్పైకి పైగా ప్రధానమంత్రులు మారిపోయారు. దీనివల్ల ప్రభుత్వ పరిపాలనపై ప్రజల్లో నమ్మకం, ఆశ తగ్గిపోయాయి. ప్రజాస్వామిక ప్రభుత్వం అభివృద్ధిని నిర్ధారించడంలో విఫలమైంది. అలాగే అవినీతి కూడా విపరీతంగా పెరిగింది. రాజకీయ నాయకులు వ్యక్తిగత ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నారనే భావన ప్రజల్లో బలపడిపోయింది. మౌలిక సదుపాయాలు, రోడ్లు, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడలేదనే అసంతృప్తి కూడా జనాల్లో ఎక్కువగా ఉంది. నేపాల్ ప్రపంచంలోనే ఒకటైన హిందూ రాజ్యంగా ఉండేది. రెండు వేల ఎనిమిదిలో రాజరికం తొలగించడంతో హిందూ మత ప్రాతినిధ్యం తగ్గిపోయిందనే భావన ప్రజల్లో ఏర్పడింది. ఈ క్రమంలోనే రాజకుటుంబం వైపు మళ్లీ ఆశలు పెరుగుతున్నాయి. ఎందుకంటే రాజులు మతాన్ని, సంప్రదాయాలను పరిరక్షించేవారని ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో నేపాల్ రాజ్యాంగం మార్చి సంపూర్ణ ప్రజాస్వామిక దేశంగా మారింది. అయితే ఈ పదహారేళ్లలో ప్రజాస్వామ్యం ఆశించిన ఫలితాలను అందించలేకపోయింది. పదే పదే ప్రభుత్వ మార్పులు, ప్రభుత్వం ఎప్పటికప్పుడు మారుతుండడంతో దేశ అభివృద్ధి కుదుటపడలేదు. అవినీతి పెరిగిపోయింది. నాయకుల వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేశారని పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వచ్చాయి. జన సమస్యలు తీరలేదు, యువతకు ఉద్యోగాలు రావడం లేదు, అలాగే మౌలిక వసతులు మెరుగుపడలేదు. విదేశీ ప్రాబల్యం పెరిగింది. నేపాల్ రాజకీయాల్లో భారత్, చైనా లాంటి దేశాలు పెత్తనం చేయడం మొదలైంది. అయితే రెండు వేల ఎనిమిదిలో నేపాల్ రాచరికం రద్దుకు గల ప్రధాన కారణాలు ఇక్కడ డిస్కస్ చేద్దాం.
రెండు వేల ఒకటిలో రాజప్రాసాదంలో రాజకుమారుడు దీపేంద్ర తన కుటుంబ సభ్యులను కాల్చివేశాడు. ఈ సంఘటన నేపాల్లో రాజరికంపై నమ్మకం తగ్గించింది. నేపాల్లో మావోయిస్టులు పదేళ్ల పాటు ప్రభుత్వకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. రాచరికాన్ని తొలగించాలనే డిమాండ్ పెరిగింది. రెండు వేల ఆరులో తీవ్రమైన జనతా ఉద్యమం రాజును తప్పించి ప్రజాస్వామ్యం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల ఎనిమిదిలో నేపాల్ ప్రజాస్వామిక గణతంత్రంగా మారింది. కాగా రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ముప్పైకి పైగా ప్రభుత్వాలు ఏర్పడి కూలిపోయాయి. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ప్రధాని పుష్పకమల్ దహాల్ ప్రచండ ప్రభుత్వం కూడా పొలిటికల్ డీల్స్ కారణంగా అనిశ్చితిలో ఉంది. అయితే నేపాల్లో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వము పూర్తి కాలం ఐదేళ్లు పనిచేయలేదు. దీంతో తాజాగా రాచరికం కావాలని డిమాండ్లు తీవ్రమవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన సర్వే ప్రకారం నలభై శాతం మంది మళ్లీ రాచరికాన్ని కోరుతున్నారు. ముఖ్యంగా యువతలో రాజకుటుంబంపై విశ్వాసం పెరుగుతోంది. నేపాల్ మళ్లీ హిందూ రాజ్యంగా మారాలని డిమాండ్ బలపడుతోంది. రెండు వేల పదిహేను రాజ్యాంగం నేపాల్ను సెక్యులర్ దేశంగా మార్చింది. దీని పట్ల హిందూ సంఘాలు వ్యతిరేకత చూపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా రాజకీయ అస్థిరతతో అనేక రాజకీయ పార్టీల మధ్య భాగస్వామ్యం కుదరడం లేదు. రాజకీయ నేతల వైఫల్యం కారణంగా రాజరికం పునరుద్ధరణకు మద్దతు పెరుగుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.